హాయ్ అండి, welcome to Paddu vlogs. అందరూ ఎలా ఉన్నారండి? One more video. ఎక్కడికి మా ప్రయాణం అనుకుంటున్నారా? యాదాద్రి లక్ష్మీ నరసింహస్వామి దేవస్థానానికి అయితే దర్శనం కోసం బయలుదేరాము ఫ్యామిలీ మొత్తం. ఎన్ని కష్టాలున్నా ఒకరోజు ఇలా ఫ్యామిలీతో స్పెండ్ చేస్తే ఆ హ్యాపీనెస్సే వేరండి నిజంగా. I'm so happy. మా పిల్లలు, మీ నేను, మా వారు మేము చాలా చాలా ఎంజాయ్గా జర్నీ చేస్తూ దేవుడి దర్శనం అయితే చేసుకున్నాము. దర్శనం కూడా ఎంత బాగా అయిందో తెలుసా అండి. ఎంత క్రౌడ్ ఉన్నారో సమ్మర్లో, ఇంకా హాలిడేస్ కంప్లీట్ అవబోతున్నాయి అని చెప్పి చాలా చాలా క్రౌడ్ ఉంది. బట్ మాకు మా తమ్ముడు అవైలబుల్లో ఉండడం వల్ల కొంచెం మాకు ఫ్రీ దర్శనం అయితే అయిందండి. నిజంగా అసలు పదిహేను నిమిషాలు కూడా పట్టలేదు మాకు. పదిహేను నిమిషాల్లో దేవుడి దర్శనం ఫ్రీగా చేసుకుని బయటకైతే వచ్చేసాము. కొన్ని పిక్స్ కూడా దిగాము ఆ మెమరీస్ కోసం. నిజంగా చాలా చాలా హ్యాపీగా ఉంది. ఈ జర్నీ ఎంత హ్యాపీగా అనిపించిందో నాకు మీతో షేర్ చేయాలనిపించింది కాబట్టి షేర్ చేస్తున్నాను. నచ్చితే తప్పకుండా లైక్ చేయండి. సో యాదాద్రి టెంపుల్ అండి. పైన అంతా కూడా చూసి మీకు వ్యూ అయితే క్లారిటీగా చూపిస్తున్నాను. సో అప్ అయితే ఎక్కిస్తున్నాము మేము కారు, ఓకేనా. చాలా చాలా బాగుందండి దర్శనం. అండ్ మాకు ఈ యొక్క జర్నీ కూడా చాలా హ్యాపీగా అనిపించింది. మధ్య మధ్యలో కూల్ డ్రింక్స్ తాగుతూ తింటూ హ్యాపీగా బయలుదేరాము రిటర్న్లో అయితే. సో దర్శనం కాబట్టి మేము మార్నింగే వచ్చేసామండి. ఇంకా కారు ఇక్కడ పార్కింగ్ చేసి పైకి వెళ్ళిపోతున్నాం చూడండి. ఇక్కడ ఇంకా ఎంత క్రౌడ్ ఉందంటే చాలా చాలా క్రౌడ్ ఉందండి. నేను ఇదైతే మేము రెండోసారి దర్శనానికి రావడము. సో చాలా పవర్ఫుల్ గాడ్ అని అయితే చెప్తాను నేను. అందరి దేవుళ్ళు నిజంగా పవర్ఫుల్లే అండి. సో ఎవరి నమ్మకాలు వాళ్ళవి, తప్పుగా ఎవరు అనుకోవద్దు. జస్ట్ మీకు షేర్ చేయాలనిపించింది కాబట్టి చేస్తున్నానండి. సో ఇదైతే మొత్తం టెంపుల్ లోపల అయితే కెమెరాస్ ఎలో లేవు కాబట్టి జస్ట్ బయట వ్యూ ఇలా చూపిస్తున్నాను మీకు. లోపల కెమెరాస్ ఎలో లేవు కాబట్టి మీకు క్లియర్గా చూపించలేకపోతున్నాను, జస్ట్ బయట వ్యూ అనమాట. పూజ కూడా చాలా బాగా చేయించాడు మా తమ్ముడు. పూజ చేయించుకున్న తర్వాత తమ్ముడు వాళ్ళ ఇంటికి వెళ్ళి మళ్ళీ వేరే లొకేషన్కి అయితే వెళ్ళాము. అది ఎగ్జైటింగ్ వీడియో అండి, అస్సలు మిస్ చేసుకోవద్దు. తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకొని ఉండండి. ఆ వీడియో మిస్ అవ్వకుండా చూడండి ఎక్కడికి వెళ్ళామనేది. ఈ దర్శనం తర్వాత మేము వెళ్ళిన ప్లేస్ తప్పకుండా మీరు చూడాలండి. ఈ వీడియో చూస్తే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకెందుకు ఆలస్యం, please do like, share and subscribe.